హాయ్ అండి, welcome to Kumari creations. ఈరోజు మనం నార్మల్ ప్రిల్స్ లంగా ఎలా స్టిచ్ చేయాలో చూద్దామండి. దీనికి కటింగ్ కూడా పెద్దగా అవసరం లేదు. మనం 10 నిమిషాల్లో ఎవరైనా స్టిచ్ చేసుకోవచ్చండి. మనకి స్టిచ్చింగ్ బేసిక్ తెలిస్తే చాలు, ఇంట్లో ఎవరైనా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. దీనికోసం నేను 2 మీటర్స్ క్లాత్ తీసుకున్నానండి. 2 మీటర్స్ లంగా క్లాత్, పాప్లైన్ క్లాత్ అండి ఇది. ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ఇది 2 మీటర్స్ క్లాత్ అండి, డబుల్ ఫోల్డ్ పైన ఉంది. మనం ఒక చివర నడుం పట్టీ కోసం కట్ చేసుకుందాం. ఇది ఒక చివర అండి. ఒక చివర ఫస్ట్ మనం ఎంతైతే నడుం పట్టీ కోసం కావాలనుకుంటున్నామో అంతవరకు కట్ చేసుకోవచ్చండి. మనకి స్టిచ్చెస్తో పాటు నడుం పట్టీ కోసం 4 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా 4 ఇంచెస్కి మార్క్ చేసుకుని నడుం పట్టీ కోసం కట్ చేసుకుందామండి. మనకి ఈ లూజ్ వచ్చి ఆల్మోస్ట్ ఎవరికైనా సరిపోతుందండి. సరిపోకపోతే మనకి కొద్దిగా ముక్క అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను తీసుకున్న సైజుకి అయితే కరెక్ట్గా సరిపోతుంది, ఇంకా అవసరం లేదండి. అని నార్మల్ సైజుకి ఈ వెడల్పుతో నడుం పట్టి సరిపోతుంది ఎవరికైనా. ఇప్పుడు మనకి మిగిలిన పీస్ ఉంది కదండి, ఈ మిగిలిన పీస్ని సగానికి కట్ చేసుకుందాం. దానికంటే ముందు మనం ఒక వైపు అండి, ఒక చివర మనకు ఆల్రెడీ కోరాస్ వస్తాయి కాబట్టి ఒక చివర ఒక 1 ఇంచ్ అండి. ఈ విధంగా ఒక్క 1 ఇంచ్ అయితే సరిపోతుందండి తాడు కుట్టుకోవడం కోసం. ఇలా 1 ఇంచ్ మనం తాడు కోసం కట్ చేసుకుందాం. మనకి ఎంత పొడవు అయితే ఉందో అంత పొడవు తీసేసుకుందామండి. ఈ విధంగా నాడా కుట్టుకోవడం కోసం ఈ పీస్ తీసుకుందాం. అలాగే నడుం పట్టీ కోసం కూడా కట్ చేసుకుందామండి. ఇప్పుడు మిగిలిన పీస్ ఉంది కదండి, మిగిలిన పీస్ని సగానికి ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేసుకుని సెంటర్కి కట్ చేసేసుకుందాం. ఈ విధంగా సెంటర్కి కట్ చేసుకుందామండి. మనకి మొత్తం పొడవు వచ్చి 36 ఇంచెస్ అండి. పైన నడుం పట్టీతో పాటు మనం 36 ఇంచెస్ చూసుకొని మిగిలింది మనం ఫోల్డ్ చేసుకోవచ్చు. మనకి ఇది 35కి మార్క్ చేసుకుంటే సరిపోతుందండి స్టిచెస్తో పాటు, ఎందుకంటే మనం నడుం పట్టీ కూడా తీసుకున్నాం కాబట్టి. ఈ మిగిలిన పీస్ని మనం ఫోల్డ్ చేసేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఒకసారి స్టిచ్ చేసిన తర్వాత మొత్తం పొడవు మనకు కావాల్సిన పొడవు చూసుకుని మిగిలింది ఫోల్డ్ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే స్టిచ్ చేసి చూపిస్తాను. ఇప్పుడు స్టిచ్చింగ్ చూద్దామండి. మనం ఆల్రెడీ నాడా కుట్టుకోవడం కోసం పీస్ తీసుకున్నాం కదా, దీన్ని ఆల్రెడీ ఒకవైపు మనకి కూర ఉంది కాబట్టి ఈ విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టిచ్ చేసుకుందాం.
ఈ విధంగా నాడా స్టిచ్ చేసుకుందామండి. మనం నడుం పట్టి కోసం పీస్ తీసుకున్నాం కదా, దీన్ని సెంటర్కి ఈ విధంగా మార్క్ చేసుకుందాం. ఇలా సెంటర్ మార్క్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం తీసుకున్న 2 పీసెస్ ఉన్నాయి కదా, మనం సగానికి కట్ చేసుకున్న పీసెస్ ఉన్నాయి కదా, దీన్ని ఒకదానికొకటి జాయిన్ చేసుకుందామండి. మనం ఆల్రెడీ నాడా కోసం ఇక్కడ పీస్ తీసుకున్నాం కదా, అటువైపు నేను ఫస్ట్ జాయిన్ చేసుకుంటున్నాను. కోరా వైపు జాయిన్ చేయట్లేదండి, మనం స్టిచ్ చేసేటప్పుడు ఈజీ అవుతుంది, అందుకే ఇటు సైడే జాయిన్ చేసుకుంటున్నాను. ఇప్పుడు 2 పీసెస్ జాయిన్ చేసుకుందాం. ఈ విధంగా జాయిన్ చేసుకున్నానండి. నేను ఇప్పుడు దీనికి డబల్ స్టిచ్ వేసుకుంటున్నాను. ఈ విధంగా జాయిన్ చేసుకున్నామండి. ఇప్పుడు మనం తీసుకున్న నడుం పట్టి పైన ఇప్పుడు జాయిన్ చేసుకున్న పీస్ని రైట్ సైడ్లోనే ఈ విధంగా మనం స్టిచ్ చేసుకున్న స్టిచ్ కింద వైపుకి వచ్చేటట్టు ఈ విధంగా రైట్ సైడ్కే ఉండేటట్టు పెట్టుకుని మనం ప్రిల్స్ పెట్టుకోవాలండి. ఇప్పుడు మనకి చూసారు కదా నడుం పట్టి, అలాగే ఈ పీస్ కూడా మనకి అంచులు ఏం కుట్టనవసరం లేదండి, రెండింటికి కోరస్ వచ్చినాయి కాబట్టి ఈ విధంగా ఒకదానిపైన ఒకటి పెట్టుకుని స్టిచ్ చేసుకుందాం. ఇక్కడి నుంచి మనం 1 ఇంచుకి ఒకటి ప్రిల్స్ వస్తాయండి. ఈ విధంగా ప్రిల్స్ పెట్టుకుంటే మనకి క్లాత్ కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా 1 ఇంచుకి ఒకటి ప్రిల్స్ వచ్చేటట్టు చూసుకుని పెట్టేసుకోవాలండి. ఈ విధంగా మనం సెంటర్కి మార్క్ చేసుకున్నాం కదండి, మనకున్న స్టిచ్ కూడా సెంటర్లో మనం జాయిన్ చేసుకున్నది కూడా సెంటర్కి వచ్చేటట్టు కరెక్ట్గా చూసుకోవాలండి. మనకి ఈ విధంగా ప్రిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఒకవేళ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకుంటూ సెంటర్కి వచ్చేటట్టు చూసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఇది మనకి సెంటర్కి రావాలండి. ఇలా ఇప్పుడు మిగిలిన పార్ట్ కూడా ఇదే విధంగా ప్రిల్స్ పెట్టేసుకుందాం. ఈ విధంగా క్లాత్ రెండు సమానంగా ఉండేటట్టు చూసుకొని మొత్తం ప్రిల్స్ అయ్యి పెట్టుకోవాలండి. చూసారు కదా, ఇలా 1 ఇంచుకి ఒకటి మనం ప్రిల్స్ పెట్టుకుంటే సమానంగా వస్తాయండి, అలాగే నీట్గా కూడా ఉంటుంది.
క్లాత్ కూడా కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు మనం నడుం పట్టి ఉంది కదండి, ఈ విధంగా పై వైపుకండి ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసుకుని ఈ విధంగా పై వైపుకి మడిచి మనం స్టిచ్ వేసుకోవచ్చు. ఇలా వేసుకోవడం వల్ల మనకి స్టిచ్ ఎక్కడ పడుతుంది అన్నది పై వైపు కాబట్టి నీట్గా వస్తుందండి. అందుకే మనం స్టిచ్ చేసేటప్పుడు రైట్ సైడ్ నుంచే స్టిచ్ చేసామండి. చూసారు కదా, ఇలా. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకుందాం. స్టిచ్ చేసేటప్పుడు మనం ఆల్రెడీ స్టిచ్ చేసుకున్న నాడా అండి, ఇది కూడా లోపల వైపుకి ఈ విధంగా ఉంచుకుని స్టిచ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం దీన్ని మళ్ళీ ఎక్కించిన అవసరం లేదండి, టైం వేస్ట్ కాకుండా ఇలా ముందే మనం లోపల వైపు ఉంచుకుని స్టిచ్ చేసుకోవచ్చు. ఈ విధంగా నాడాన్ని లోపల వైపు ఉంచుకుని నీట్గా స్టిచ్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసుకున్నాం మనం. ఇది కూడా ఆల్రెడీ స్టిచ్ చేసాం కాబట్టి ఇంకా మళ్ళీ దీంతో మనకి టైం వేస్ట్ అవ్వదండి. ఇప్పుడు దీని పక్క నుంచి ఒక పావు ఇంచ్ గ్యాప్లో ఇంకొక స్టిచ్ వేసుకుందాం. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి స్టిఫ్గా ఉంటుందండి, ఎప్పుడు చిరగడం అంటూ ఉండదు. చూసారు కదా, డబల్ స్టిచ్ వేసాను. ఇప్పుడు రెండో సైడ్ అండి, రెండో సైడ్ జాయిన్ చేసుకుందాం. దీనికోసం పై వైపు నుంచి ఈ విధంగా సమానంగా పట్టుకోవాలండి. నడుం పట్టీతో పాటు సమానంగా పట్టుకుని మనకి కోలా వైపే స్టిచ్ చేస్తున్నాం కాబట్టి మనకి ఏం కుట్టనవసరం లేదండి. పై వైపు నుంచి మనం ఒక 5 ఇంచెస్ గ్యాప్ వదిలేసిన దగ్గర నుంచి మనం స్టిచ్ వేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఇక్కడి నుంచి మనం జాయిన్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని కూడా మనం డబల్ స్టిచ్ వేసుకుందామండి. ఇలా డబల్ స్టిచ్ వేసుకున్నామండి. ఇప్పుడు పై వైపు నుంచి మనకి కావాల్సిన పొడవు చూసుకుని మిగిలింది మనం ఫోల్డ్ చేసుకుందాం. మనకి కావాల్సింది 36 ఇంచెస్ అండి. 36 వరకు మనం ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఇలా మార్క్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్ని మనకి ఇంకా ఇంత క్లాత్ ఉంది కదండి, ఈ క్లాత్ని మనం మార్క్ చేసుకున్న వరకు ఈ విధంగా డబల్ ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుందామండి. ఈ విధంగా చుట్టూ స్టిచ్ చేసుకుందామండి. చూసారు కదా, లంగా రెడీ అయిపోయిందండి.
ఇలా చాలా ఈజీగా తక్కువ టైంలో మీరు ఇంట్లోనే స్టిచ్ చేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.